హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వారం మన గూడూరు మార్కెట్లో 5 నెలలు 6 నెలల పిల్లలు, 5 మంత్స్ 6 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది మనం ఈ వారం మనం గూడూరు మార్కెట్ లోపలికి వెళ్ళి చూద్దాం బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉంది, ఇప్పుడు తిరుపతి జిల్లా మార్చారు. చాలామంది తిరుపతి జిల్లా చెప్పంగానే తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు చాలామంది. నెల్లూరు నుంచి మనకి 35 కిలోమీటర్లు వస్తుంది. అంటే నెల్లూరు నుంచి డైరెక్ట్ సంతకైతే 40 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ లైక్ వచ్చేసి 35 వస్తుంది. అక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. ఇంకపోతే చాలామంది తిరుపతి నుంచి ఎన్ని కిలోమీటర్లు అని చాలామంది అడుగుతున్నారు. 110 కిలోమీటర్లు వస్తుందన్న మనకి. ఓకే బ్రదర్, ఈ వారం మనం గూడూరు మార్కెట్ లోపలికి వెళ్ళేసి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చి 5 నెలలు 6 నెలల పిల్లలు మార్కెట్లో ఎలా రేట్లు చెప్తున్నారు, ఎలా కొనుగోలు జరిగింది మనం ఓన్లీ ఇవి మనకి 5 నెలలు 6 నెలల పిల్లలు ఓన్లీ ఈ వీడియో బ్రదర్. మనకి 3 మంత్స్ నుంచి 5 మంత్స్ పిల్లల రేట్లు అది వేరే రెండో వీడియో చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో వచ్చేసి మనకి 5 మంత్స్ 6 మంత్స్ 5 నెలలు 6 నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని ఈ వీడియోలో చూపిస్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియోలో మీకు ఈ రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని నేను చూపిస్తాను బ్రదర్. లోపలికి వెళ్ళి ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి కనుక్కుందాం బ్రదర్. ఇక్కడ వచ్చి మనకు ఒక కట్ట ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి 5 మంత్స్ పిల్లలు మనకి. ఇవి వచ్చి 5 నెలల పిల్లలు, మొత్తం వచ్చి 5 నెలల పిల్లలు.
అడగలేదంటే నేను అడగను.
ఇవి వచ్చేసి ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి బ్రదర్ని అడిగి చూపిస్తాను.
ఆ పిల్లలు ఎంత అడిగా మూడు అడిగి
ముందు మనం లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న మనకి. ఆ 5 మంత్స్ పిల్లలు ఇవన్నీ మనకు వచ్చేసి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. మీకు ఒకసారి పిల్లలు చూపిస్తాను, తర్వాత మనం రేటు మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. మొత్తం వచ్చి కొమ్ము కొట్టిన పిల్లలు మనకి 5 నెలల పిల్లలు. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్ని అడిగి చూపిస్తాను.
13,200. 15,300 అడిగారు బావా.
బేరం చేస్తున్నా. ఏం కావాలన్నా మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు, మనోడేలే, మనోడేలే.
అదేం కాలే, మనం ఇలా ఇబ్బంది లేదు, మాట్లాడు.
ఓడు ఒక ఛానల్ పెట్టుకున్నాడు.
ఇబ్బంది లేదు, మాట్లాడలే. మా ఇబ్బంది లేదు కానీ అన్న అడగన్న ఇబ్బంది లేదా?
ఏంది బావా నువ్వు ఆలోచిస్తున్నావా?
అది కాదు, ఎన్ని కిలోలు?
15,300 అడిగారా?
ఎంత
7 కిలోలు 8 కిలోలు పిల్లలు 7 8 56 6 నెలలు అయిపోతాయి.
15,300కి 16,000 ఇవ్వమని ఆయన్ని తెలిసినోడే.
ఆయన ఏమంటుందా?
ఆయన 13,300 వస్తాడు.
ఆయన
ఓ చెప్పమని న్యాయంగా నేను వదిలేస్తా.
ఏడొస్తాయిలన్న, పెద్ద పిల్ల కదా, 5 నెలల పిల్లలన్నా, 5 నెలల పిల్లలన్న.
చెప్పను. ఓడి ప్రకారం 1500.
లైవ్ వెయిట్ కూడా నీకు 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది
అబద్ధాలు చెప్పమని
14 కిలోలు అంటే కూడా 7 కిలోలు అయిపోతుంది.
అన్న. 14-15 వస్తాయన్న, 15 కిలోలు ఖచ్చితంగా వస్తాయి.
15 కిలోలు కూడా పెట్టుకో. 8 కిలోలు అంటే కూడా 8 8 64. నేను ఎంత అడిగినాను?
సరేలన్నప్పుడు ఆయన చెప్పిండు అవన్నీ కాదు.
నువ్వు అడిగినావు, నేను నీకు నిజం చెప్పాను, అబద్ధం చెప్పను.
ఇప్పుడు అవుతుందంటే చూస్తా లేదు, పోతా ఉంటుంది.
నీకు అవుతుందనే పిలుస్తుంది, నీకు ఇయ్యాలనే.
అవును అవును, ఇది నేనైనా మళ్ళీ ఆడ అమ్ముకోవాల్సిందే.
నీకు ఎప్పుడైనా మోసం చేయము. మా చేతి కూడా చాలా ఎప్పుడైనా మోసమాడా?
లేదు లేదు, డబ్బులు లేవు.
పోయినసారి కూడా వేసుకున్నాను
ఇబ్బంది లేదు, ఆయన చేతుకున్నాను.
మనం అట్లుండదు.
ఇంకేం పలానా దానిపైన ఏం చేసేది, దానిపైన పోవాలి.
నీకున్న సంగతి చెప్పాను.
ఫుల్ ఫుల్
500 వేసి తోలుకుపోతావా? 15.5 నీకు నచ్చితే అది వద్దు.
లేదు బాబా.
ఏడో తేడా ఉండే.
సరే వెళ్ళమంటావా
మనం నిజం చెప్పా అన్నకి తెలిసినోడు, నీకు నచ్చితే తోలు.
అవును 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 అవునులే అవునులే అవునులే. ఆ రేటుకి ఆడ వస్తాయి, ఆయన అడిగే రేటుకి ఆడ వస్తాయి. కానీ ఆయన అడిగే రేటుకి ఆడ వస్తాయి మనకి 5 నెలలు పిల్లలు.
ఆయన అడిగారు కదా, నేనున్నా 300 కూడా అడిగారు.
బాబా?
అవునవునులే, పో అడిగండి పో.
ఇదేం అది ఊరికే కష్టకష్టంగా
నిజం చెప్పా, నిజంగా.
మా ఇంటికి వచ్చే బాబా, మా ఇంటికి వచ్చే
నువ్వు 15.5, ఆయన వచ్చి 13.5.
13.5
ఇప్పటికి ఇంకా 1500 ఏమే 2000 తేడా ఉండే.
2000 ఉంది. ఓయమ్మ, ఏదో 150 అయితే
ఓ ఏమో చాలా తేడా వల్ల 2000 తేడా ఉంది.
డబ్బు కట్టేసిపోతాం.
అన్నా రాన్నా పా, పిల్లల వైపు కూడా పా, తీద్దాం పా, వీడియో తీద్దాం పా.
మా వాడు బాగా రావాలా పిల్లలు కాడ.
అన్న ఇవి వచ్చేసి మనకి బ్రదర్ వచ్చేసి 15,500గా చెప్తున్నాడు. బ్రదర్ వచ్చేసి 13,500కి అడుగుతున్నారు. వాళ్ళ మధ్య 2,000 డిఫరెంట్ ఉంది. బేరం అయితే కుదరలేదు బ్రదర్. నెక్స్ట్ చూద్దాం బ్రదర్. ఇవి 5 మంత్స్ పిల్లలు. నేను అడిగి పోయి పిల్లలు అడుగుతా, అన్న నేను చెప్పమను, అన్నే వస్తాడు. అన్న ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి 5 పిల్లలు అయ్యి, ఇక్కడ వచ్చేసి ఒక 5 పిల్లలు ఉన్నాయి బ్రదర్ అయ్యి. ఈ బ్రదర్ని అడిగి మాట్లాడేసి రేట్ ఎలా చెప్తున్నారో బ్రదర్ని కూడా మాట్లాడదాం. బ్రదర్ ఎన్ని పిల్లలు మొత్తం అయ్యా?
5.
5 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
జత 15,000.
జత 15,000 చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి బ్రదర్ వచ్చేసి మనకి 5 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 15,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, మనం బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి వచ్చేసి 4 మంత్స్ పిల్లలు వస్తాయన్న. ఒక 2 పిల్లలు అయితే 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ 15,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. 15,000గా అన్నాడు కానీ ఫైనల్ రేట్. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకు వచ్చేసి ఇవి 4 మంత్స్ 5 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయన్న. ఏమన్నా 14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 15,500, 15,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. ఇక్కడ వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలలు పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చి 6 నెలల పిల్లలు, ఇవి వచ్చి మనకి 6 నెలలు, ఇవి వచ్చేసి మనకు కనిపించే పిల్లలు 5 నెలలు, రెండు కలిపి ఉన్నాయన్న. 5 నెలలు 6 నెలల పిల్లలు. ఈ బ్రదర్ వాళ్ళు కొన్నట్టున్నారు. ఇవి ఎంత కొన్నారో ఏంటో నేను మాట్లాడేస్తాను. ఎవరు లేరా? ఎవరు లేరా? ఇటు నిలబడు మనే అన్నా రా, రేటు చెప్తూ అన్నీ మన ఏం కాలే బా రా తమ్ముడా, ఏం కాలే కనపడు. రేట్ అయ్యి చెప్పు, ఏముంది? ఎన్ని పిల్లలు అన్న మొత్తం? ఎన్ని తమ్ముడు? 42 పిల్లలా? ఎట్ట కొన్నారు జత? జత 16.5 వెయ్యి. మొత్తం 42 పిల్లలు అన్నీ ఒకటే కొన్నారన్న.
ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి 42 పిల్లలంట. జత ప్రైజ్ 16,500కు తీసుకున్నానని చెప్తున్నారు బ్రదర్ వాళ్ళు. ఇవి వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలలు రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 15 నుంచి 18 కిలోలు వస్తాయి బ్రదర్. నాకు తెలిసినంత వరకు 18 అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే అక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి, ఇక్కడ కొంచెం చిన్న పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్. కాబట్టి మనకి లైవ్ వెయిట్ ప్రకారం యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. జత 16,500కి కొన్నామని బ్రదర్ వాళ్ళు చెప్పున్నారు. ఓకే బ్రదర్, వేరే కట్ట చూద్దాం. చెప్తా ఉండు. ఇక్కడ బాబాయ్ అన్నాడు. ఇక్కడ ఈ పిల్లలు వచ్చేసి ఎన్ని ఉన్నాయి ఏంటో బాబాయ్ అన్నాడు చూపిస్తాను. చెప్తాను, నేను అడుగుతా. బాబాయ్ ఎన్ని పిల్లలు బాబాయ్?
10 వేలు
10 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
18,000 చెప్తాను.
జత 18,000 చెప్తున్నావు. ఓకే నేను తీస్తాను బాబాయ్. ఏ ఊరు మందా? వెంకటాచలం దగ్గర జరగకుండా. మామూలుగా మీరు రైతులా లేకపోతే వ్యాపారస్తులు బాబాయ్? కొని తీసుకొచ్చుకొని అమ్ముకుంటా ఉంటారు. మొత్తం వచ్చేసి ఇక్కడ 10 పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి 18,000 రూపాయలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఈ మొత్తం మనకి 6 నెలలు 5 నెలలు రెండు కలిపి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 18,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకున్న వస్తాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 18 కిలోలు 19 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి మనకి 5 నెలలు 6 నెలలు రెండు కలిపి ఉన్నాయి వెంకటాచలం దగ్గర. ఓకే బ్రదర్, నెక్స్ట్ బ్యాచ్ చూద్దాం. అన్న కొన్నారా అమ్మేటి అన్నయ్య? అమ్మేటియా? ఇవి వచ్చేసి మనకి అమ్మేటి అన్న మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు. ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటో చూపించి తర్వాత రేట్ అడుగుతాం బ్రదర్ని. ఇవి మొత్తం వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు బ్రదర్తో మాట్లాడిస్తాను, రేట్ కూడా బ్రదర్తో మాట్లాడదాం. ఇవి మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి 5 6 నెలలు రెండు కలిపి ఉన్నాయి. మనకి 5 నెలల పిల్లలు 6 నెలల పిల్లలు ఈ మధ్యలో 3 పిల్లలు వస్తాయి. అక్కడ వచ్చి 5 మంత్స్ పిల్లలు, ఇక్కడ వచ్చేసి 5 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 17 18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 17 18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి బ్రదర్ వచ్చేసి రేట్ ఎలా చెప్తున్నారో అడిగి చూపిస్తాం బ్రదర్. అన్నా ఎన్ని పిల్లలు అన్న మొత్తం? ఇవి 12? ఏం చెప్తున్నావు జత? 18,000 చెప్తున్నావు. ఓకే నా ఇవి మొత్తం వచ్చేసి 12 పిల్లలు ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చేసి 18,000 రూపాయలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం మీద పోతే ఖచ్చితంగా బేరం ఉంటుంది. మనం వాళ్ళు చెప్పిన బేరం కాదు, ఖచ్చితంగా ఒక 1000 2000 డిఫరెంట్ ఖచ్చితంగా ఉంటుంది. మనకి 16,000 16.5 ఆ రేంజ్లో వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 18 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. వీటి వయసు వచ్చేసి 5 నెలలు 6 నెలలు రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. జత ప్రైజు 18,000 రూపాయలకి చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు బ్రదర్. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 6 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు రెండు కనిపిస్తున్నాయి కదా బ్రదర్. ఇవి వచ్చి 5 నెలలు 6 నెలలు రెండు కలిపి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం ఎంత మాట్లాడుకున్న తర్వాత బ్రదర్తో మనం రేట్ మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ 5 మంత్స్. ఇవి వచ్చేసి 5 మంత్స్ కనబడుతున్నాయి కదా బ్రదర్. ఇవి వచ్చేసి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి 6 మంత్స్ పిల్లలు వస్తాయి. ఏం బాబాయ్ ఎన్ని పిల్లలు బాబాయ్ మొత్తం? 10 పిల్లలా? ఏం చెప్తున్నా జత?
23,000 చెప్తున్నాడు జత.
23,000. ఓకే. ఇవి వచ్చేసి మొత్తం మనకి 10 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 నెలలు 6 నెలలు పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 8 నెలలా? ఇవి ఉన్నాయి, అవి లేవుగా.
ఎనిమిది అన్నీ అంతే. ఒక రోజు తీసుకోపోయి, ఒక రోజు తీసుకో.
కాదు అవి ఇంటి ఈ పిల్లలు వస్తాయి. 8 నెలలు అంటే వేరే వస్తుందా? ఓకే. ఇవి వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి 8 నెలలు అంటున్నాడు, అంత వయసు ఉండదు, 5 నెలలు 6 నెలలు ఉంటాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇక్కడ చిన్నవి ఉన్నాయి, అక్కడ పెద్దవి ఉన్నాయి. యావరేజ్ మీద అయితే మనకి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే మనకి ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నా ఇక్కడ నుంచి పెద్ద పిల్లలు వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 20 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి 23,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. అది చెప్పిన రేటు ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకుంటే ఖచ్చితంగా ఉంది. జత ప్రైజ్ వచ్చి 23,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా. మనకు వచ్చేసి 10 పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 20 కిలోలు లైవ్ వెయిట్ తక్కువ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి బ్రదర్ ఎలా చెప్తున్నాడో ఇవి చూద్దాం. ఇవి ఎన్ని పిల్లలు ఏంటనేది ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 17-18 కిలోలు వస్తాయి బ్రదర్. 17 రావు, నాకు తెలిసినంతవరకు 17 కిలోలే వస్తాయి బ్రదర్. ఎందుకంటే అక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి, ఇక్కడ కొంచెం చిన్న పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 17 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి బ్రదర్ వచ్చేసి ఎంత చెప్తున్నా చూద్దాం. బాబాయ్ మనయేనవి? బాబాయ్ బాబాయ్ మాట్లాడలే. మనయేనవి?
మనే 12.
ఎన్ని పిల్లలు బాబాయ్? 12 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
చెప్పాలయా?
జత ఏం చెప్తున్నావు? నా యూట్యూబ్లో పెట్టేదాన్ని.
యూట్యూబ్లో పెడుతున్నా. 18,000 చెప్తాను. 18,000.
18,000 చెప్తున్నారు. Okay okay. మన ఇవి వచ్చేసి మనకు మొత్తం 12 పిల్లలు. జత ప్రైజ్ వచ్చేసి 18,000 రూపాయలుగా చెప్తున్నారు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకుంటే ఖచ్చితంగా తగ్గే బేరం ఉంటుంది. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేట్, బేరం మీదకి వెళ్ళామంటే ఖచ్చితంగా ఒక 1000, 1500, 2000 కూడా డిఫరెంట్ ఉంటుంది బ్రదర్. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేటు కాదు, వాళ్ళు రేట్ చెప్పిన రేటే ఉండదు. ఖచ్చితంగా బేరం మీదకి వెళ్ళామంటే 1000, 1500 లేదంటే 2000 కూడా తేడా ఉంటుంది బ్రదర్. ఓకే బ్రదర్, మిగతాయి కూడా చూద్దాం. ఎందుకంటే ఇంకా మనకి వీడియోస్ తీసే టైం లేదు, ఎందుకంటే 9 అయిపోయింది ఈరోజు. కాబట్టి నేను నెక్స్ట్ మనకు ఉండే పిల్లలు 3 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కాబట్టి ఈ వారం అయితే మనకి ఈ పిల్లలు అయితే ఆపేస్తున్నాం బ్రదర్. ఈ 6 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఏవే చూపిస్తున్నాం. కొనుగోలు అయితే అవి పెద్దగా జరగలేదు బ్రదర్. చాలా వరకు కొనుగోలు పిల్లలు ఒక కట్టే చూపించాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి 5 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ ఉన్నాయి, 3 కట్టలు ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి, 3 కట్టలు ఉన్నాయి. మొత్తం పెద్ద కట్ట. ఇది ఎలా చెప్తున్నా బేరం అయితే జరుగుతుంది అక్కడ. ఇది ఎలా జరుగుతుందో చూపిస్తాం బ్రదర్. ఈ కట్ట వచ్చేసి మనకి నెక్స్ట్ వీడియోలో చెప్తాం బ్రదర్, ఎందుకంటే అక్కడ బేరం జరుగుతుంది. ఇప్పుడు పోయి మనం అడిగేదానికి కుదరదు కాబట్టి ఇవి కొనుగోలు జరిగిన తర్వాత మనకి 3 మంత్స్ 5 మంత్స్ పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో ఆ వీడియోలో చూపిస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, నెక్స్ట్ మన పిల్లల మేకల వీడియో తీయాలి, గొర్రెల వీడియో తీయాలి కాబట్టి ఈ వారంతో ఈ వీడియో ఆఫ్ చేస్తున్నాం బ్రదర్. నెక్స్ట్ వారం ఖచ్చితంగా వీడియో తీస్తాం brother. Okay, thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.